Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద క్లాప్ డ్రైవర్స్ చేస్తున్న నిరవధిక సమ్మె గురువారంకు ఏడవ రోజుకు చేరింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు జేవి రాఘవులు, ఎం రవి, వివి జవహర్లాల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
లో ఉన్నటువంటి క్లాప్ ఆటో డ్రైవర్లు ఈ రోజుతో ఈ సమ్మె ఏడో రోజు చేరుకుంది. ఏడు రోజులైనా సరే కార్పొరేషన్ అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ నిమ్మకు నీరెత్తకుండా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుని సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ సమ్మె శిబిరాన్ని ప్రారంభించడానికి సిఐటియు జిల్లా నాయకులు రవి గారు ఇక్కడ.
రోజుల నుంచి పట్టు వదలకుండా సమస్యల పరిష్కారం కోసం ఎంటీఎంసీ వద్ద ఆందోళన చేస్తూ ఉన్న ఎంటీఎంసీ క్లాప్ డ్రైవర్లందరికీ సిఐటియు గుంటూరు జిల్లా కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పోరాడందే ఏ సమస్య పరిష్కారం కాదు. పోరాటం ద్వారానే ఇప్పుడు అనేక సమస్యలు మనం పరిష్కారం చేసుకున్నాం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్న ఎంటీఎంసీ కమిషనర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. జీతాలు అడిగితే మేము ఏజెన్సీకి ఇచ్చాం, మీరు ఏజెన్సీని అడగండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏజెన్సీని అడిగితే ఇతర మున్సిపాలిటీలో జీతాలు వాళ్ళు మాకు ఇవ్వలేదు అధికారులు, అందుకని వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీకు కలిపి జీతాలు ఇస్తామని వంకలు చెప్తా ఉన్నాడు. ఇది ఏమాత్రం సరైంది కాదు. రెండు నెలల నుంచి క్రాప్ డ్రైవర్లకు జీతాలు ఇవ్వకపోతే ఎవరిళ్లలో తినొచ్చి ఇక్కడ పనిచేయాలా? తమ ప్రాణాలని పణంగా పెట్టి ఎంటీఎంసీలో ఉన్న వందల కొద్ది టన్నుల మట్టి చెత్తని తీసుకెళ్ళి ఊరు బయట వేస్తూ ఉన్నారు. అనారోగ్యం, ప్రజలు అనారోగ్యం పాలు కాకూడదని చెప్పి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెడతా ఉన్నారు. ఆ వెహికల్లో చచ్చిపోయిన పందులు, కుక్కలు, చెత్త చెదారం అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. అనారోగ్యాలు పాలవుతున్నారు. వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు ఇవ్వరా? కమిషనర్ పట్టించుకోడా? ఏజెన్సీ నిర్లక్ష్యంగా ఉంటుందా? ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా ఏం అధికారులకి ఏం స్పందించరా? ఇక్కడ మరి శాసనసభ్యుడు ఉన్నాడు, మంత్రి గారు ఉన్నాడు. mangalagiri ఎంపీటీఎంసీ ఎంటీఎంసీలో ఈ నియోజకవర్గంలో కీలకమైన పట్టణం లోకేష్ గారు ఎందుకు స్పందించట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాను. మున్సిపల్ మంత్రి నారాయణ గారు ఎందుకు స్పందించట్లేదని అడుగుతా ఉన్నాను. ఈ విధంగా క్లాబ్ డ్రైవర్లో కడుపు కొట్టడమేనా స్వచ్ఛాంధ్ర అంటే? స్వచ్ఛాంధ్ర పేరుతో మొత్తం ఆంధ్ర అంతా బాగు చేస్తా ఉంటున్నారు. ఎంటీసీలో ఎంటీఎంసీలో ఉన్న చెత్త మొత్తాన్ని వీళ్ళు క్లీన్ చేసి తీసుకెళ్ళి బయట వేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు మాత్రం అడ్డాకలతో మాడాలా? వాళ్ళ టైంకి జీతాలు ఎవరా? ఎట్లా ఏ కుటుంబాలు ఏ విధంగా గడుస్తాయి? వాళ్ళు అన్నం ఏం తింటారు, ఏ విధంగా తింటారు? అప్పులు ఎంతకాలం ఎవరైనా ఇస్తారు? ఆ మాత్రమే ప్రభుత్వానికి తెలియదా అని చెప్పి నేను సిఐటియు అడుగుతా.
mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉండే క్లాప్ ఆటో వర్కర్సు గత ఏడు రోజుల నుంచి సమ్మె శిబిరంలో కూర్చొని వాళ్ళ ఆర్తనాదాలు వినిపిస్తూ ఉన్నారు. కానీ ఆర్తనాదాలు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ కాంట్రాక్టర్ కానీ వినిపించట్లేదు. అయ్యా, మేము అడుగుతుంది మాకు ఏదైతే పన్నెండు వేల రూపాయలు నెలకు జీతం ఇస్తామన్నారో ఆ జీతం గత మూడు నెలల నుంచి ఇవ్వట్లేదు. మేము బ్రతకడానికి ఆ జీతాలు వేయండి అని చెప్పి బతిమలాడుతున్నాం, అర్జిస్తున్నాం. కానీ అధికారులు పట్టించుకోవట్లేదు. కాంట్రాక్టర్ కూడా పట్టించట్లేదు. కాంట్రాక్టర్ గారికి ఫోన్ చేశాం, అయ్యా నువ్వు మీ అగ్రిమెంట్లో ప్రభుత్వం వేస్తేనే మేము జీతాలు ఇస్తామని లేదు, మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి ఇవ్వమని, కానీ మా కార్మికులు జీతాలు వేయండి అని చెప్పేసి మేము యూనియన్గా మేము కాంట్రాక్టర్తో కూడా మాట్లాడాం. కాంట్రాక్టర్ గారు ఆయన బాధలని చెప్తా ఉన్నాడు, నాకు యాభై కోట్లు రావాలి, అరవై కోట్లు రావాలని. కానీ ఇది సరైనది కాదు, ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఇక్కడ దురదృష్టకరం ఏంటంటే లోకేష్ గారు ఏదైతే ప్రభుత్వానికి అధిపతి అయి ఉన్నారో లోకేష్ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఇది అసెంబ్లీ. ఈ అసెంబ్లీలో గత అస అసెంబ్లీ సభ్యుడై ఉండి గత మూడు నెలల నుంచి జీతాలు రాకున్నటువంటి నేపథ్యం పేపర్లోని వార్తలను కనపడుతున్నప్పటికీ చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం. ఎప్పటికైనా ఈ రోజైనా వెంటనే మేల్కొని వాళ్ళ క్లాప్ ఆటో వర్కర్స్కి జీతాలు రెండు నెలల జీతం, మూడు నెలల జీతాలు ఇవ్వాల్సిందిగా కాంట్రాక్ట్ పిలిపించి వెంటనే.